నమస్కారం, నా పేరు Sriram Sharma. Delhi High Court single judge Justice Chandradhari Singh Tihar జైల్లో ఒక వ్యక్తి శిక్ష అనుభవిస్తూ అనారోగ్య పాలైతే అతనికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇప్పించాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని ఆదేశించడం జరిగింది. ఇట్లా ఆదేశాలు ఇచ్చినా కూడా సదరు తిహార్ జైలు అధికారులు అతన్ని ట్రీట్మెంట్ ఇప్పించలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు, డాక్టర్కి చూపించలేదు. ఇది చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, కోర్టు ధిక్కరణ అవుతుంది. ఇట్లా న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చినా మీరు ఫాలో కాలేదు అని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది సదర్ జైలు సూపరింటెండెంట్కి. వచ్చి పర్సనల్గా కోర్టులో ఎపేర్ అయ్యి మీ ఆదేశాలు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదో ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేసి ఇట్లా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనివల్ల తెలిసేదేంటి? ఏదైనా హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు అది ఫాలో కాకపోతే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి సదరు ఆఫీసర్ లైబులు పనిష్మెంట్కి అని చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. Thank you.